అవును, తాజా పరిణామాలు చూస్తుంటే ఊహించని విధంగానే ఉన్నాయి అంటే ఖచ్చితంగా అవును అనే సమాధానం వినబడుతుంది ఇప్పుడు andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా. andhra pradesh లో ఎవరు గెలుస్తారు అన్నది ఎంత ఊహించకుండా ఉందో, తాజాగా chandrababu రేపటి ప్రమాణ స్వీకారం అనంతరం జరిగే పరిణామాలు కూడా పూర్తిగా ఊహించే విధంగానైతే ఉండవు అనేది స్పష్టంగా అర్థమవుతున్న కీలక అంశమని చెప్పవచ్చు. ఏపీ రాజకీయాల వైపు చూస్తుంటే jagan ఓటమి జైలుకు పోయేందుకు ఆస్కారం అవుతుందా? chandrababu ను అరెస్టు చేసి యాభై మూడు రోజుల పాటు జైల్లో ఉంచారు కాబట్టి ఇప్పుడు జగన్ను జైలుకు పంపిస్తారా? ముందుగా మొదటి అంశం చూద్దాం. ఇవే ఇప్పుడు andhra pradesh లో బాగా వినబడుతున్న పెద్ద ప్రశ్నలు. వాస్తవం ఏంటి అంటే jagan ఓడిపోతే జైలుకు పంపించే స్కామ్, jagan ఏం చేశాడు ప్రస్తుతం అన్నది ఒక పాయింట్ అయితే, రెండోది పాత కేసుల్లో జగన్ను జైలుకు పంపించే ఛాన్స్ ఉంది అని కూడా వాదనలు ప్రశ్నలు కూడా వినబడుతున్న అంశం చూస్తున్నాము. అయితే కాంగ్రెస్ గతంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు పెట్టిన కేసులు పూర్తిగా క్విడ్ ప్రోకో కేసులు, అవి అక్రమ ఆస్తుల కేసులు, ఇవి అందరికీ తెలిసిందే. ఈ కేసుల్లో ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు సుదీర్ఘంగా పదహారు నెలల పాటు జైల్లో ఉన్న తర్వాత కోర్టు బెయిల్ ఇచ్చిన సంగతి కూడా తెలిసిందే. ప్రస్తుతమైన బెయిల్ మీదే ఇన్ని రోజులు కూడా ఉన్న సంగతి తెలిసిందే. ఈ కేసుల్లో ప్రస్తుతం కోర్టుకు jagan పోయే పరిస్థితి వస్తుందేమో కానీ మళ్ళీ అరెస్ట్ అయ్యే పరిస్థితి సీన్ అయితే ఖచ్చితంగా ఉండదు అని చాలామంది చెబుతున్నమాట. ఆధారాలు గనక నిరూపితం అవుతేనే జైలుకు వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది కానీ ఊరికే కక్ష సాధింపుతోనైతే ఉండదు అన్నది చాలామంది చెబుతున్న అంశం. ఇక మరొకటి ఏంటంటే chandrababu నాయుడు కొత్త కేసులు ఏమైనా తాజాగా జగన్మోహన్ రెడ్డి గారిపై పెట్టే ఛాన్స్ ఉందా అంటే ఆ ప్రచారం కూడా ఇప్పుడు జరుగుతుంది. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు గడిచిన ఐదేళ్ల కాలంలో ముఖ్యమంత్రి స్థానంలో తాను ఉన్నారు. మద్యం కుంభకోణం అని మరొకటి, ఇసుక స్కామ్ అని, మాఫియా స్కామ్ అని ఇలా రకరకాలుగా కొన్ని పేర్లను అటాచ్ చేస్తూ ప్రచారాలు కూడా జరుగుతున్నాయి. దీంట్లో ఏ కేసు ఎక్కడ ఎవరైనా పెట్టి మళ్ళీ ఏదైనా అంటబెట్టితే చెప్పలేము. ఆ హైలైట్ ఆ సీన్స్ కూడా హైలైట్ కావచ్చు, అలా మళ్ళీ కొత్తగా కేసు పెట్టి ఏదైనా ఛాన్సెస్ ఉండవచ్చు. పైకి కూటమి నేతలకు ఢిల్లీ పెద్దల సహకారం ఉన్నా కూడా జగన్ను టచ్ చేసే దమ్ము ప్రస్తుతం ఎవరికీ లేదని మాత్రం గట్టిగా చెప్పవచ్చు. రాజ్యసభలో ఇప్పటికే వైఎస్ఆర్సీపీ పార్టీకి పదకొండు మంది రాజ్యసభకు సంబంధించిన నేతలు ఉన్నారు. కేంద్రంలో ఏ బిల్ పాస్ కావాలన్నా ఈ బీజేపీకి సంబంధించిన ఈ పదకొండు రాజ్యసభ నేతల మద్దతు ఖచ్చితం. ఇక్కడ రెండు వేల ఇరవై ఆరు దాకా వీళ్ళు కొనసాగుతారు. ఆ తర్వాత మళ్ళీ రీపోలింగ్ అనేది ఉంటుంది, పోలింగ్ అనేది. మరి అప్పటిదాకానైతే జగన్ను కేంద్రం టచ్ చేయాలంటే కూడా అసాధ్యమని చెప్పవాలి. ఇక్కడ jagan అదృష్టం ఏంటంటే బీజేపీకి కూడా పెద్దగా ఆశించిన సంఖ్యలో భారీగా అధికారంలోకి వాళ్ళు రాలేదు కాబట్టి chandrababu, జేడీయూ లాంటి ఇతర ఇతర పార్టీల మద్దతుతో ఆధారపడే బీజేపీ ఎట్టకేలకు మోదీ అధికారంలోకి వచ్చిన పరిస్థితి మనం చూస్తున్నాం.
chandrababu ఎంత డేంజర్ అన్నది దేశ ప్రధాని నరేంద్ర మోదీకి తెలియని అంశం కాదు. కాబట్టి చాలా జాగ్రత్తగానే వాళ్ళు ఉంటారు, అందులో అనుమానమే లేదు. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని సైతం తక్కువగా చూసే ప్రయత్నం కూడా బీజేపీకి సంబంధించిన కేంద్ర పెద్దలు చెయ్యబోరు అన్నది కూడా వినబడుతున్న కీలక అంశం. ఓటమి గెలుపు అన్నది పక్కన పెడితే జగన్కు andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా నలభై పర్సెంట్ ఓటు బ్యాంకు చెక్కు చెదరలేదు కాబట్టి ఢిల్లీ పెద్దల దగ్గర జగన్కు ఆ గౌరవం అలాగే ఉంటుంది. కావున అంత ఈజీగా జగన్ను అరెస్టు చేసే చెత్త ఆలోచన, కక్ష సాధింపులో భాగంగా అలాంటి అడుగులు మాత్రం కేంద్రంలో ఉన్న ఎన్డీఏ బీజేపీ సర్కార్ చెయ్యబోదు అన్నదే చాలామంది చెబుతున్న అంశం. chandrababu నాయుడు గారు కూడా ఇప్పట్లో ఆ అడుక్కు వేయకపోవచ్చు. కానీ రాబోయే కాలంలో పరిణామాలు ఎలా ఉంటాయి అన్న దానిపై కూడా ఇదంతా కూడా సరిచేసుకొని చూసుకోవాల్సిన అంశాలు ఉంటాయి. ప్రతిపక్ష హోదా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి ప్రస్తుతం లేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే కాలంలో అడుగులు ఎలా వేస్తారు, తన పార్టీని తాను ముందుకు తీసుకుపోయే కార్యక్రమంలో తాను ఎవరెవరిని ఏ రకంగా ప్రశ్నిస్తారు అనే దానిపై కూడా అనేక అంశాలు ముడిపడి ఉన్నాయి ఇక్కడ. ఇక మరొక అంశం ఏంటి అంటే, chandrababu నాయుడును అరెస్టు చేసి యాభై మూడు రోజుల పాటు జైల్లో పెట్టారు కదా, కాబట్టి మళ్ళీ జగన్ను కూడా జైలుకు పంపిస్తారు అనే ప్రచారం కూడా ఇక్కడ జోరుగా జరుగుతుంది. chandrababu నాయుడిని ఊరికే జగన్ జైలుకైతే పంపించలేదు. ఇక్కడ అందరూ ఇప్పటికైనా ఈ పాయింట్ని గ్రహించాలి. ఎందుకంటే chandrababu నాయుడు గారు అరెస్టు వెనకాల చాలా తతంగమే నడిచింది. స్కిల్ స్కామ్లో అడ్డంగా అతి దారుణంగా ఆధారాలతో దొరికిన అనంతరమే సిఐడికి రాష్ట్ర ప్రభుత్వం పూర్తి డేటాను ఇవ్వడం జరిగింది. ఒకటికి రెండు సార్లు సిఐడి కూడా ఇచ్చిన ఆధారాలు సింక్ అవుతున్నాయా లేదా, chandrababu నాయుడు గారు షెల్ కంపెనీలను సృష్టించి ఏ రకంగా హవాలా డబ్బును తరలించారు, ఏ రకంగా సింగపూర్ లాంటి కంపెనీల్లో జతగట్టి ఏ రకంగా స్కిల్ స్కామ్కు సంబంధించిన మూడు మూడు వందల డెబ్బై ఆరు కోట్ల స్కామ్కు సంబంధించిన ఆధారాలు ఎలా ఉన్నాయి, ఎలాంటి అంశాల్లో ఈ డబ్బును తిప్పారు, ఎలాంటి కంపెనీలను సృష్టించారు అనేది పూర్తిగా ఎండ్ టు ఎండ్ డేటాను సేకరించి ఒకటికి రెండు సార్లు కేర్ఫుల్గా దాన్ని స్టడీ చేసిన అనంతరమే కోర్టుకు సమర్పించుకున్నారు. పటిష్టమైన ఆధారాలతో కూడిన పేపర్లను, డాక్యుమెంట్లను పూర్తిగా వందల పేజీల డాక్యుమెంట్లను కోర్టు ముందు ఉంచడం జరిగింది సిఐడి. స్కిల్ స్కామ్కు సంబంధించి అనేక ఆరోపణలు, అనేక వాగ్దానాల తర్వాత chandrababu నాయుడు చేసిన దానికి వీళ్ళు చెబుతున్న దానికి చాలా దగ్గర సంబంధం ఉంది, చేసే ఛాన్సెస్ కనబడుతున్నాయి కాబట్టి chandrababu నాయుడును పోలీసులు అరెస్ట్ చేశారు, జైలుకు పంపించారు. కోర్టు కూడా ఆ మాదిరిగా నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఆధారాలు అంత బలం లేకపోతే, ఆధారాల్లో గనక అంత బలం లేకపోతే గనక chandrababu నాయుడును యాభై మూడు రోజుల పాటు జైల్లో ఉంచడం అనేది ఎవరి వల్ల అయ్యే పరిస్థితే కాదు. కానీ అక్కడ ఆధారాలు అంత స్థాయిలో బలంగా ఉండడం వల్లే తెలుగుదేశం పార్టీ సైతం బెయిల్ కోసం ఎంతో కష్టపడినప్పటికీ బెయిల్ అయితే ఎక్కడ యాభై మూడు రోజుల పాటు పొందే పరిస్థితి లేదు. చివరికి హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ కింద ఆరోగ్యం బాలేదు, ఆపరేషన్లు చేయించుకోవాలి, ఏజ్లో వయసులో చాలా పెద్దవాడు కాబట్టి అంటూ అనేక రకాలుగా డైరెక్షన్స్తో వాళ్ళ లాయర్లు ముందుకెళ్ళి హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ కింద మొదట బెయిల్ తెచ్చుకొని బయటకు పడ్డారు. ఆ తర్వాత ఆపరేషన్లు అంటూ అమెరికా ఇటు అటు బయటకు వెళ్ళడం, హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది.
ఆ తర్వాతే తదనంతరం పెద్ద పెద్ద లాయర్లు చాలా కష్టపడితే నార్మల్గా తనకు బెయిల్ అయితే రావడం జరిగింది. ఇక్కడ అంత ఈజీగా ఎవరో ముఖ్యమంత్రి ఒక ఫోన్ కొడితేనో పెద్దవాళ్ళని తీసుకుపోయి జైల్లో వేసే పరిస్థితి కానీ అలాంటి ఆలోచన కానీ చేయడం కూడా తప్పే. రాష్ట్రంలో ఒక వాల్యూ ఉంది కోర్టులకు. ఆ వాల్యూ, ఆ సంస్కృతి ఇక్కడ మన దేశంలో మొదలు ఇంకా కాలేదు. ఫోన్లు చేస్తే పోయి జైల్లో పెట్టే అంత సినిమా లేదు. chandrababu నాయుడు గారు సైతం ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చింది, ఆయన ముఖ్యమంత్రి గారి ప్రమాణ స్వీకారం చేశాగానే మళ్ళీ jagan ఏదో చేశాడు జైల్లో పెట్టని అనగానే కోర్టు ముందుకు అంత ఈజీగా తాను వెళ్ళి జైల్లో పోయే పరిస్థితి ఉండదు. ఏదైనా jagan తప్పు చేస్తుంటే, ఏదైనా jagan నిజంగా అవినీతి చేస్తున్నా, ఏదైనా jagan భారీగా స్కామ్ చేస్తున్నా దాని ఆధారాలు కోర్టు ముందు పెడితే కోర్టు దాన్ని నిజంగా భావించగలిగితే, ఇందులో సాక్ష్యం ఉండే ఆస్కారం ఉందని వాళ్ళు భావించగలిగితే అప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ముందుకు అడుగులు వేస్తారు. బెయిల్ ఇచ్చే పరిస్థితి కూడా, బెయిల్ పొందే పరిస్థితి కూడా అప్పుడు ఉండకపోవచ్చు. ఇలా ఎక్కడైనా ఏదైనా ఇలా ఉంటుంది తప్ప ఏదో ముఖ్యమంత్రి కాగానే ఇంకోళ్ళని అరెస్ట్ చేస్తారు అన్న సినిమాటిక్ వేవ్లో ప్రజలు ఆలోచించడం అయితే కరెక్ట్ అయితే కాదు ఇక్కడ. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు సేఫ్గానే ఉంటారని, ఎలాంటి జైలుకు పోయే పరిస్థితి ఉండదని సంచలనంగా ఈ కథనం చెప్తున్న కీలక అంశం. ఎందుకంటే ఏదేదో ఆలోచించడం నార్మల్గా ఇప్పుడు ప్రజానీకంలో ఒక హీరోయిజం పెరిగిపోయింది. ఒక హీరో ఒక సినిమాలో ఒక సీఎం కాగానే తాను చేసే కార్యక్రమాలు హీరోలాగా ప్రొజెక్ట్ అవుతుంది, హీరోలాగా సినిమాలో మాదిరిగా కనిపించే మాదిరిగా నిజ జీవితంలో ఉంటుంది అనుకోవడం తప్పు. ఒకవేళ అదే కరెక్ట్ అనుకొని అలా చేసినా కూడా ప్రజలు దాన్ని ఏ రకంగా తిప్పికొడుతున్నారు అనేది కూడా ఫలితాలు చూస్తుంటే కూడా కనబడుతున్నాయి. నిజంగా ఏ chandrababu నాయుడు చేసింది తప్పా ఒప్పా అన్నది పక్కన పెడితే తాను జైలుకు పోవడం వల్ల కూడా వైసీపీకి మైనస్ అయిందా అంటే ఎంతో కొంత మైనస్ అయింది అని మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. లోతుగా ఏం చేశాడు, నిజమా అబద్ధమా అని ఆలోచించకుండా కొందరు ఖచ్చితంగా పంపడం తప్పే అని కూడా జగన్కు వ్యతిరేకంగా మారిన వాళ్ళు లేకపోలేదు. మరి అదే తప్పు మళ్ళీ chandrababu చేసినా, అదే తప్పు దేశ ప్రధాని మోదీ చేసినా మరి వాళ్ళ పతనానికి శ్రీకారం చుట్టినట్టే అవుతుంది. కానీ jagan పతనానికి శ్రీకారం చుట్టినట్టు ఎలా అవుతుంది? పని అయిపోయింది, chandrababu పార్టీయే లేదు, బొక్కా లేదు అనుకున్న వాళ్లకు సైతం ఊహించని స్థాయిలో ఆ దేవుడిచ్చిన తీర్పుతో ఈరోజు కూటమి మళ్ళీ అధికారంలోకి రాగలిగిందంటే ఇక్కడ ఒకటి గమనించాలి, ఎంత కిందికి పడిపోయామన్నది కాదు, ఎంత మీదికి లేవగలమన్నదే ఆలోచన చేయాలి. chandrababu నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో కేవలం రెండు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలకు పరిమితమయ్యారు. ఆ తర్వాత కూడా ఇద్దరు ముగ్గురు నలుగురు దాకా జంపు కొట్టారు. అనేకం ఊహించని చిత్ర విచిత్ర సమయంలో తను గడిపారు. కానీ ఊహించని స్థాయిలో తాను జిమ్మిక్కులు చేసో కూటమి గట్టో ఏం చేశాడో తెలియదు. అల్టిమేట్గా తాను ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యాడు. ఏదైనా రేపు జగన్మోహన్ రెడ్డి గారికి వెయ్యి శాతం మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యేందుకు ఖచ్చితంగా కష్టపడితే, ఖచ్చితంగా క్యాడర్కు బలం చేకూరుతూ క్యాడర్ని లేపుకుంటే, చేసిన తప్పులను నీతిగా నిజాయితీగా ఒప్పుకొని ఆ తప్పులను జరగకుండా జాగ్రత్త పడుతూ అడుగులు ముందుకేస్తే, ఎక్కడ కోల్పోయామో అక్కడే వెతుక్కుంటూ పోతే ఎందుకు గెలవము అన్నది ఆలోచన చేస్తే ఖచ్చితంగా విజయం మనదే అన్నది నిర్మోహమాటంగా చెప్పవచ్చు. కానీ మళ్ళీ అదే తప్పులు చేసినా, మళ్ళీ వాటిల్లోకే మునిగిన నష్టం మాత్రం తీవ్రంగానే ఉంటుంది. ఏదేమైనా ముందుగా క్యాడర్కు ధైర్యం ఇవ్వాలి, ముందుగా క్యాడర్ను కాపాడుకోవాలి. కూటమి నేతలు అధికారంలో ఉన్నారు కదా, మనం తప్పులు ఎలా ఎత్తి చూపాలి అన్న ప్రణాళిక బద్ధంగా ముందుకెళ్తే నీతిగా నిజాయితీగా ప్రశ్నించే గొంతుగా ఒక క్రమం పద్ధతిగా ప్రశ్నించాలి తప్ప మళ్ళీ పాత పద్ధతిలో కాకుండా కొత్త పద్ధతిలో కొత్తగా నూతనంగా ముందుకు వెళ్తేనే ప్రజాదరణ పొందుతారు. ఏదేమైనా చూడాలి మరి రాబోయే కాలంలో పరిణామాలు ఎలా ఉంటాయన్నది.